నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, గుంటూరు జిల్లా పొన్నూరు అసెంబ్లీ నియోజకవర్గం ఒకప్పుడు తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉంటూ వస్తున్న ఈ నియోజకవర్గాన్ని తిరిగి కైవసం చేసుకోవటం సవాల్గా మారింది. కాపు బీసీ సామాజిక వర్గం ఓటు బ్యాంకు అధికంగా ఉండే ఈ నియోజకవర్గంలో TDP నేత ధూళిపాల నరేంద్ర కుమార్ ఈసారి సీటు తనదేనంటున్నారు. ఇక్కడ ఇప్పటి వరకు 15 సార్లు ఎన్నికలు జరగ్గా అత్యధికంగా 7 సార్లు TDP ఈ నియోజకవర్గాన్ని గెలుచుకుంది. Congress 3 సార్లు ఇక్కడ విజయం సాధించింది. CPI Congress, Krishikar Lok party, YSR Congress party ఒక్కోసారి చొప్పున ఈ స్థానాన్ని కైవసం చేసుకున్నాయి. స్వతంత్ర అభ్యర్థి ఒకసారి గెలిచారు ఇక్కడ. 1983లో తెలుగుదేశం ఆవిర్భవించిన తరువాత 2 సార్లు మాత్రమే ఓడిపోయిందంటే పొన్నూరులో ఆ పార్టీ ఎంత బలంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. 1983 నుంచి 1985 ఎన్నికల్లో TDP తరపున ధూళిపాళ వీరయ్య చౌదరి విజయం సాధించారు. 1989లో Congress తరపున చిట్టినేని వెంకట్రావు గెలిచారు. పొన్నూరు స్థానంలో 1994 నుంచి 2019 వరకు ఓటమనేది తెలియదు TDP కి. ధూళిపాల నరేంద్ర కుమార్ ఇక్కడ వరుసగా 5 సార్లు విజయడంకా మోగించారు. 2019లో మాత్రం జగన్ ప్రభంజనంలో వైసీపీ అభ్యర్థి కిలారి వెంకటరోశయ్య తక్కువ మెజార్టీతోనే గెలిచారు. 2024లో మాత్రం కిలారి రోసయ్యకు YSRCP టికెట్ ఇవ్వలేదు. పొన్నూరు టికెట్ ప్రముఖ పారిశ్రామికవేత్త అంబటి మురళీకృష్ణకు కేటాయించింది. దీంతో ఈసారి నరేంద్ర పక్కా వ్యూహంతో ముందుకెళ్తున్నారు. ఇప్పటికే ప్రచారాన్ని చేపట్టి తెలుగుదేశం కేడర్లో ఉత్సాహాన్ని నింపుతున్నారు. గడప గడపకు తిరుగుతూ వైసీపీ చేసిన అక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలను మరోసారి తప్పు చేయొద్దని, ఒక అవకాశం ఇస్తే ఎన్నో నష్టపోవాల్సిన పరిస్థితి వచ్చిందని ప్రచారంలో ఆయన వివరిస్తున్నారు. తనపైన తప్పుడు కేసులు పెట్టిన న్యాయ పోరాటం చేశారు ధూళిపాల. అది ఆయనకు ప్లస్ అవుతుందని అంటున్నారు. పొన్నూరు సిట్టింగ్ ఎమ్మెల్యే కిలారి రోసయ్య పైన అవినీతి ఆరోపణలు బాగా ఎక్కువయ్యాయి. కిలారి రోసయ్య ఏకంగా 5,000 కోట్లకు పైగా అవినీతి చేశారని TDP నేత ధూళిపాల ఆరోపించారు. ఐప్యాక్ సర్వేలో మొట్టమొదటిగా ఓడిపోయేది పొన్నూరు స్థానమేనని వైఎస్ఆర్ పార్టీ అధినేతకు నివేదికలు అందడంతో రోసయ్యను మార్చేశారు జగన్. అదే సామాజిక వర్గానికి చెందిన అంబటి మురళీకు అవకాశం కల్పించారని తెలుస్తుంది. మురళీ కూడా స్థానికేతరుడు కావడం, ఈసారి కాపు సామాజిక వర్గం జనసేన వైపు చూస్తుండడంతో ఇక్కడ TDP విజయం నల్లేరుపైన నడకలాగే సాగుతుందని అంటున్నారు.
సిట్టింగ్ ఎమ్మెల్యే కిలారి రోసయ్య అవినీతిపై పెద్ద ఎత్తున పోరాటం చేశారు ధూళిపాల. అంతేకాదు, సంఘం డైరీ విషయంలో న్యాయ పోరాటం చేసి రైతుల మన్ననలు పొందారు. మట్టి తరలించే పనిలో అక్రమాలు జరుగుతున్నాయని అక్కడికి వెళ్లి ట్రాక్టర్లు, జేబీసీలను అడ్డుకుని కిలారిపై ఆరోపణలు చేశారు. ఈ పోరాటం జనంలోకి బాగా వెళ్ళిపోయింది. ఈసారి బీజేపీ జనసేన పొత్తు కూడా ఉండడంతో TDP నేత ధూళిపాల నరేంద్ర కుమార్ పొన్నూరులో ఖచ్చితంగా గెలుస్తారని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయడం.